ఏవండోయ్, నిన్న బుడతల్లో ఉన్న మిరపకాయలతో బజ్జీలు చేసాం కదా, ఈ రోజు పొడుగ్గా ఉన్న పండు మిర్చితో పచ్చడి చేద్దాం వచ్చేయండి. ముందుగా రాగాలు తీస్తూ చేసిన ఈ రోటి పచ్చడిని చూడడానికి విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ స్వాగతం సుస్వాగతం. పచ్చడి ప్రిపరేషన్ లోకి వెళ్ళిపోయే ముందు ఎంకరేజ్మెంట్ కోసం ఒక లైక్, స్టామినా కోసం ఒక సబ్స్క్రైబ్ చేసేయండి. మరి ఈ పండుమిర్చి పచ్చడి చేయాలంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ పండు మిరపకాయలు అండి. నేను ఒక పావు కేజీ పండుమిర్చిని తీసుకుని వాటిని స్లో మోషన్ లో కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ లో ఆయిల్ పోసి, ఆయిల్ అంటే మరీ ఎక్కువ కాదండో, వీడియోలో చూపించినట్టు కొంచెం అంతే. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఇవన్నీ వేసేసి మంటని లో ఫ్లేమ్ లో పెట్టుకుని గరిటతో కలుపుకుంటూ ఈ పప్పుల్ని నల్లగా నిగనిగలాడేలా కాకుండా ఎర్రగా బుర్రగా వేయించుకోవాలండి. ఇవి వేగిపోయిన తర్వాత మంచి కలర్ తో పాటు మంచి సువాసన పరిమళం వెదజల్లుతుందండి. ఆ స్మెల్ ని ఆస్వాదిస్తూ ఆ పప్పులన్నిటిని ఒక గిన్నెలోకి తీసేసి ఇప్పుడు అదే ప్యాన్ లో అదే ఆయిల్లో ఒక నాలుగైదు వెల్లుల్లి రొమ్మలు, కట్ చేసుకున్న పండుమిర్చి.
ఇప్పుడు అలాగే
పండుమిర్చి వేయమన్నాను కదా అని చెప్పి పట్టుకొచ్చిన పావు కేజీ పొలోమని వేసేకండి.
ఒకవేళ
ఒకవేళ కారం ఎక్కువ ఉన్నాయి అనుకోండి, గోబ గుయ్యమని మనం అరిచే అరుపులకి మన ఇంటి పైకొప్పు అదేనండి టాప్ లేచిపోద్ది.
పచ్చడి
కోసం పైకొప్పు లేపేశారన్న పేరు మనకి ఎందుకండి, అందుకే కొన్ని వేసుకుని తర్వాత ఒకవేళ కారం సరిపోకపోతే మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవచ్చండి.
ముందు
ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కేజీ టమాటాలని కట్ చేసేసుకుని వేసేసుకోండి. టమాటాలు వేసుకున్నాక టేస్ట్ కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం చింతపండు, అంతేనండి, ఇంకొకటి కూడా ఎక్స్ట్రా వేయక్కర్లేదు.
ఇవన్నీ
ఇవన్నీ వేసేసిన తర్వాత అన్ని మిక్స్ అయ్యేలా ఒక్కొక్కసారి కలిపేసుకుని మూత పెట్టేసి, మీ హస్బెండ్ కి మీకు గొడవ అయితే ఎంత దూరంగా ఉంటారో అంత దూరంగా వెళ్ళిపోయి చక్కగా ఫోన్ లో రీల్స్ చూసుకుంటూ కూర్చోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఫోన్ ఛార్జింగ్ లో పడేసి మూత తీసి మొహంలో మొహం పెట్టి చూసారంటే పండుమిర్చి పేస్ట్ వచ్చి ఫేస్ కి ఫేస్ ప్యాక్ లా పట్టుకుంటదండి. అందుకే ఫేస్ దూరంగా పెట్టి మూత తీసి అలా అలా కదిపి టమాటాలు బాగా దగ్గరికి మగ్గిపోయిన తర్వాత గ్యాస్ కట్టేసి ఇది చల్లారేంత వరకు చక్కగా వెళ్ళి రీల్స్ కంటిన్యూ చేసుకోండి. ఈ లోపు ఇది చల్లారిపోయిన రీల్స్ లో పడి మనకి ఎలాగో గుర్తుండదు కాబట్టి లో బ్యాటరీ అన్న నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫోన్ ఛార్జింగ్ లో పెట్టేసి వేయించుకుని పక్కన పెట్టుకున్న పప్పుల్ని వేసుకుని దంచేసుకోవాలి.
లో ఒకవేళ
ఒకవేళ మా అపార్ట్మెంట్ కష్టాలక్క మాకు రోళ్ళు రచ్చబండలతో సంబంధాలు ఏం లేవు అనుకుంటే గనక ఫస్ట్ మిక్సీ జార్లో ఈ పప్పుల్ని వేసుకుని సెపరేట్ గా ఒకసారి మిక్సీ పట్టుకోండి. మరీ ఎక్కువ పౌడర్ లా కాగదండో, కొంచెం నూకలు నూకలుగా ఉండేలా చూసుకోండి. ఆ తర్వాత చల్లారిపోయి పక్కన పెట్టుకున్న ఈ పండుమిర్చి టమాటో మిక్స్ ని వేసుకుని గిర్రమని ఒకసారి బర్రమని ఒకసారి, అంతేనండి సరిపోతుంది.
గిర్ర
మరీ గిర్రమని ఉంచారనుకోండి అది మెత్తగా అయిపోయి టిఫిన్లోకి తప్ప అన్నంలోకి పనికిరాదు. ఇప్పుడు రోడ్లో రుబ్బుకునే వాళ్ళ దగ్గరకండి, ఇలా రోడ్లో రుబ్బుతూ ఉంటే అలా కూని రాగం తెస్తే భలే ఉంటది కదండి.
అండి.
నేను మొదలెట్టేస్తున్నాను మరి, అది మధురమైన రాగమో మాయదారి రాగమో మీరే చెప్పాలండి.
హే టమాటో పులుపు పచ్చిమిర్చి ఎరుపు రెండు ఒకటవని, టేస్టును పెంచే పప్పులు వేసి ఫ్రై చేయమని. ఏ టమాటో పులుపు పచ్చిమిర్చి ఎరుపు రెండు ఒకటవని, టేస్టుని పెంచే పప్పులు వేసి ఫ్రై చేయమని. కొత్త రోట్లో రుబ్బెయ్యమని వచ్చే గుమ్మ గుమ్మ కిర్రెక్కుపోని, కొత్త రోట్లో రుబ్బెయ్యమని వచ్చే గుమ్మ గుమ్మ కిర్రెక్కుపోని, నోట్లో నీళ్లు ఊరిపోతా ఉంటే. టమాటో పులుపు పచ్చిమిర్చి ఎరుపు రెండు ఒకటవని, టేస్టుని పెంచే పప్పులు వేసి ఫ్రై చేయమని. ఏమండోయ్ ఉన్నారా? ఈ పాటను సీరియస్గా తీసుకుని నేను సింగర్ని అనుకుని మీరు జడ్జిలు అనుకుని పెద్ద పెద్ద కామెంట్లు ఏం పెట్టకుండా సరదాగా నవ్వుకుని వదిలేయండి. అదండి మరి మొత్తానికి అలా జరిగింది. రాగాలు తీసుకుంటూ రోట్లో పచ్చడి అయితే చేసేసాను. అసలు రోటు పచ్చడి మజా ఎక్కడ తెలుస్తుంది అంటేనండి, మొత్తం పచ్చడి అంతా తీసేసిన తర్వాత రోలు కంటుకుని ఉంటుంది చూడండి, దాంట్లో వేడి వేడి అన్నం గుప్పుడేసి కలుపుకుని తింటే ఆహా ఇది చాలు అనిపిస్తుంది.
అనండి.
ఇంక ఇలా నలుగుపోయిన పచ్చడిని పక్కన పెట్టుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇది తాలింపు కోసం అండోయ్.
అండి.
కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్లో కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర వేసుకుని ఇవన్నీ ఎర్రగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం ఇంగువ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని దీంట్లో రెండు నుంచి మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు ఇవి కూడా వేసేసుకుని మంచిగా ఫ్రై చేసుకుని కరివేపాకు డాన్స్ చేయడం ఆపేసిన తర్వాత మనం రుబ్బు పెట్టుకున్న రోటి పచ్చడిని దీంట్లో వేసేసుకోవాలండి. రోటి పచ్చడి వేసేసిన తర్వాత స్టవ్ ఆపేసి అప్పుడు మిక్స్ చేసుకోవాలండి. అబ్బబ్బబ్బబ్బా ఏం రోటి పచ్చడో కానీ భలే టెంప్టింగ్గా కనిపిస్తుంది కదండి. ఈ రోటి పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకుని అలా అలా నెయ్యి తగిలించి ఒక్క ముద్ద పెట్టుకుంటే ఉంటుందండి, ఆహా స్వర్గం అంతే. చెప్పడం మర్చిపోయినండో, ఈ రోటి పచ్చడిని చాలా మంది చాలా రకాలుగా చేస్తారు, వాటిలో ఇదొక రకం. అదంతా సరే కానీ రాగాలు తీస్తూ చేసిన ఈ రోటి పచ్చడి ఎలా ఉంది కామెంట్ చేయండి. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.